భారత్తో వాణిజ్య యుద్ధం, పాకిస్తాన్తో స్నేహబంధం. అమెరికా ఆడుతున్న ఈ డబుల్ గేమ్ ఇప్పుడు దక్షిణాసియాలో పెను ప్రకంపనలు సృష్టిస్తోంది. ఉగ్రవాదానికి పుట్టినిల్లైన పాకిస్తాన్ను ఉగ్రవాదాన్ని సమర్థంగా అణచివేసింది అంటూ అమెరికా ప్రశంసించడం భారత్ వీపులో పొడిచిన కత్తిపోటుగా విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ పరిణామం మారుతున్న అంతర్జాతీయ సమీకరణాలకు భారత్కు పొంచి ఉన్న కొత్త ముప్పును సంకేతంగా మారింది. ఇస్లామాబాద్లో జరిగిన అమెరికా పాకిస్తాన్ ఉగ్రవాద వ్యతిరేక చర్చల తర్వాత ఇరు దేశాలు ఓ సంయుక్త ప్రకటన విడుదల చేశాయి. ఇందులో బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ, ఐసిన్, తెహ్రీక్ ఏ తాలిబాన్ వంటి సంస్థలపై పాకిస్తాన్ చేస్తున్న పోరాటాన్ని అమెరికా అభినందించింది. కొద్ది రోజుల క్రితమే పాకిస్తాన్ కోరిక మేరకు బిఎల్ఏను అమెరికా ఉగ్ర సంస్థగా ప్రకటించిన నేపథ్యంలో ఈ ప్రశంసలు రావటం గమనార్హం. అయితే అమెరికా చర్యల్లో ఉన్న వైరుధ్యమే ఇప్పుడు అసలు వివాదానికి కారణం. ఒకవైపు భారత్ను టార్గెట్ చేసే లష్కరే తోయిబా అనుబంధ సంస్థ టీఆర్ఎఫ్ ను ఉగ్ర సంస్థగా ప్రకటించింది. మరోవైపు పహల్గాం దాడి వెనుక పాక్ హస్తం ఉందని అంగీకరిస్తూనే అదే పాకిస్తాన్కు ఉగ్రవాదంపై పోరాడుతోందని సర్టిఫికేట్ ఇస్తోంది. పాక్ ఆర్మీ చీఫ్ అమెరికా గడ్డపై నుంచే భారత్కు అణు హెచ్చరికలు జారీ చేసినా మౌనంగా ఉంటుంది. ఈ డబుల్ గేమ్ ఏంటి అని భారత్ ప్రశ్నిస్తోంది. ప్రస్తుతం భారత్లో వాణిజ్యపరంగా కయ్యానికి కాలు దువ్వుతూ అదే సమయంలో పాకిస్తాన్తో చేతులు కలపడం అమెరికా భారత్ను ఒంటరి చేసే కుట్రలో భాగమేనా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అమెరికా పైకి మైత్రి నాటకమాడుతూ వెనుక నుంచి పాకిస్తాన్తో కుమ్మక్కవుతోందని, దీనిపై భారత ప్రభుత్వం అప్రమత్తంగా ఉండాలని నిపుణులు హెచ్చరిస్తున్నారు.